హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో డిసెంబర్ నెలలో ఇవ్వబోయే పెన్షన్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకుని నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు అయితే సంబంధించి ఏవైతే పెన్షన్లు ఇవ్వబోతున్నారో ఈ పెన్షన్తో పాటుగా మరొక కానుకను కూడా మన ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారనమాట. సో అయితే ఇక్కడికి వెళ్ళి మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ కానుక ఏంటి, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా మీకు ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. సో ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే చేపడుతూ వస్తుందన్నమాట. అయితే మనకు ఇప్పుడు ఏదైతే డిసెంబర్ 1వ తారీఖున ఇవ్వబోయే పెన్షన్కి సంబంధించి మనకు ఏంటంటే పెన్షన్ కేటగిరీలు ఏవైతే ఉన్నాయో, అంటే వితంతు పెన్షన్ 4,000 రూపాయలు, మనకు వికలాంగులు వచ్చేసి 6,000 రూపాయలు, అలాగే మనకు డయాలసిస్ బాధ్యతలు, తలసేమియా బాధితులు ఎవరైతే ఉన్నారో సో వీరందరికీ 10,000 రూపాయలు, అలాగే ఎవరైతే మంచం పైన ఎప్పటికీ అంటే లేవలేని స్థితిలో ఉంటారో అలాంటి వారందరికీ 15,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తూ వస్తున్నారన్నమాట. అయితే మనకు డిసెంబర్ 1వ తేదీన వీరందరికీ కూడా పెన్షన్లు ఇదే విధంగా అయితే ఇవ్వబడతాయన్నమాట. అలాగే మనకు పెన్షన్తో పాటుగా వీరందరికీ కానుక ఏంటంటే ఏపీ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీ నుండి ప్రారంభించేటువంటి ఏదైతే రేషన్ పంపిణీ ఉందో ఆ రేషన్ పంపిణీకి సంబంధించి మనకు డిసెంబర్ 1వ తేదీనైతే సో ప్రారంభించబడుతుందన్నమాట. అయితే ఈ రేషన్ పంపిణీకి సంబంధించి మనకు సో మనం ఈ రేషన్ పంపిణీలో మనకేంటంటే ఎవరైతే రేషన్ కార్డులో ఉన్నారో ప్రతి ఒక్క సభ్యుడికి సభ్యురాలకి 5 కేజీల రేషన్తో పాటుగా మనకేంటంటే అడిషనల్గా రాగులు కానీ జొన్నలు కానీ అయితే ఇచ్చే యోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉందన్నమాట. అయితే మనకు రేషన్ కార్డులో ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ రేషన్ కార్డులో ఎవరైతే ఎంతమంది మెంబర్స్ ఉన్నారో వారికి ఇస్తారనమాట. ఎవరైతే చనిపోయి ఉండి సో వాళ్ళ యొక్క ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో అటువంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి రేషన్ అనేది పంపిణీ అయితే చేయరనమాట. సో ఇక మనకు ఈ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సరుకులు తీసుకోవాలంటే తప్పనిసరిగా మనము రేషన్ ఎక్కడైతే రేషన్ షాపులు ఉన్నాయో అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసి మనమైతే ఈ రేషన్కి సంబంధించినటువంటి సరుకులు అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక ప్రతి ఒక్క రేషన్ కార్డులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్ తీసుకుని వెంటనే మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ అనేది తీసుకోండి. సో ఇదనమాట పెన్షన్కి సంబంధించిన యొక్క కొత్త అప్డేట్ అనమాట. సో మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే. Thanks for watching.